సుఖమైనటువంటి దేహంతో వసంతుడిలా అలంకరించుకుని ఎర్రగన్నేరు పూలదండ వేసుకొని తత్తరపాటుతో తెల్లవారుజామున ఎక్కడో ఉన్నటువంటి ఆ అంతఃపురశాల నుండి అమ్మవారిని చూడడానికి వచ్చినటువంటి రావణాసురుడు జ్యోతుల్లాగా కళ్ళు వెలుగుతుండగా ఒక అద్భుతమైన రూపంతో ఉన్నటువంటి వాడిగా కనబడవలసిన వాడు చూచే చూపులకి ఎలా కనబడ్డాడంటే వాల్మీకి మహర్షికి శ్మశాన మండపంలా కనిపించాడన్నాడు వాల్మీకి మహర్షి. ఇంత అద్భుతమైన అలంకారం చేసుకుంటే శ్మశాన మండపంలాగా ఎందుకు కనిపించాడంటే వాడికి వస్త్రాలంకరణ ఉందే కానీ దేహానికి ఆత్మకు లోపల ఉండే గుణం అనేటువంటిది వాడికి సరిగా లేదు. అందువల్ల మనిషి అలంకరణ కంటే ఏది గొప్ప ప్రాధాన్యత అంటే లోపల ఉండేటువంటి ఆత్మకు అలంకారం. ఏమిటి ఆత్మకు అలంకారం అంటే దాక్షిణ్యం కలిగి ఉండడం, క్షమ కలిగి ఉండడం, ఓర్పు కలిగి ఉండడం. అద్వేష్ట సర్వభూతానా మైత్రకరుణ ఏవచ అని భగవద్గీతలో స్వామి ఏ లక్షణాలు చెప్పాడో ఆ లక్షణాలు నిండుగా కనుక ఉంటే అలాంటి వాడి హృదయం అద్భుతమైనటువంటి అలంకారం అన్నమాట. ఆత్మకుండే అలంకారం అంటే అది. పైన ఎన్ని లేపనాలు పూసుకున్న మానవుడు ఎలా ఉంటాడు? మందర కనబడుతోంది రామాయణంలో. ఇక తనకి ఎవరే ఎదురు లేరు. రాముడు వనవాసానికి వెళ్ళిపోయాడు. భరతుడి చేతికి రాజ్యం వచ్చేలాగా కనబడుతోంది సూచనలు. కైకమ్మకు పుట్టింటి నుంచి దాసిగా తేబడినటువంటి ఆవిడ మందర అనేటువంటి ఆవిడ. ఇక ఆవిడకి అడ్డే ఉంటుంది కనుక ఆవిడ అన్ని అలంకారాలు చక్కగా చేసుకొని ఎక్కడెక్కడ ఆభరణాలు పెట్టుకోవాలి అన్ని ఆభరణాలు పెట్టుకొని ఆఖరుకు తనకున్న గూనికి కూడా ఒక ఆభరణం పెట్టుకుంటున్నారు. గూని, ఆ గూనికి కూడా ఒక ఆభరణం చేయించేసుకుంటుంది. ఆ ఆభరణంతో కిందికి దిగుతుంటే ఎలా ఉన్నదన్నాడు వాల్మీకి మహర్షి. ఇన్ని ఆభరణాలు వేసుకుంటే ఎలా ఉండాలి? లక్ష్మీదేవిలాగా ఉండాలి కదా. కానీ ఎలా కనపడిందంటే మందర సూత్రే బద్ధేవ వానరి అంటాడు ఆయన. తాడు కట్టిన కోతిలాగా ఉందన్నాడు ఆయన. ఏ మందర అలా ఎందుకు కనబడింది? ఇన్ని బంగారు నగలు వేసుకుంటే ఏ జ్యువెలరీ షాప్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటువంటి ఆవిడలాగా ఉండాలి.